నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి బెల్లంపల్లి నియోజకవర్గంలోని నెన్నెల మండలంలో hospitalgovt hospital ఇంట్లో పన్నెండు దాటిందంటే మరి స్టాఫ్ ఉండట్లేదని చెప్పేసి అక్కడి ప్రజలు చెప్పడంతో నిజమా కాదా అని తెలుసుకుందామని చెప్పేసి నేనే ఒక పేషెంట్ లాగా వెళ్ళాను. నేనే ఒక పేషెంట్ లాగా వెళ్ళేసరికి అక్కడ ఎవరు లేరు, ఒక నర్స్ తప్ప. వెళ్ళి నేను బీపీ చెక్ చేయించుకున్నాను. నేను అలాంటి సంస్థలో విలేకరిగా చేస్తా ఉన్నాను. మరి మీ మీద ఇట్లా ఆరోపణ వచ్చిందమ్మా, మరి నిజంగా చూస్తేనేమో ఇక్కడ స్టాఫ్ కనబడట్లేదు అని చెప్పేసి నేను తనతో మాట్లాడుతున్నా. మరి ఒకతను వచ్చిండ్రు, నేను మాజీ నక్సలైట్ను, మీకు తెలుసా, ప్రవీణ్ తెలుసా, వాళ్ళు తెలుసా, వీళ్ళు తెలుసా, నా పక్కనున్న వాళ్ళు నలుగురు చనిపోయినరు, నేను నేను చాలామందిని అది చేసిన అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వారు పని చేయడం చేత కాదు, ఎందుకు ఇట్లా ఉంది అని చెప్పేసి చూడ్డానికి వెళ్తే, న్యూస్ కవరింగ్కి వెళ్తే మరి ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. అసలు ఎందుకు ఇలా, ఎందుకు ఇంత ఎందుకు ఎందుకు ఇంత బరి తెగింపు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని అంటే వాళ్ళు ఎంతటి ఘనులై ఉండాలి, అంటే ఎంతటి డేంజరస్ పర్సన్స్ అయి ఉండాలి. వార్త సేకరించడానికి వెళ్ళిన వాళ్ళను భయపెట్టడం ఇంకెన్ని రోజులు ఇట్లా ప్రశ్నిస్తా ఉన్నాను. మరి మరి ఇలాంటి వాళ్ళను ఉపేక్షిస్తూ ఉండాలా, చూస్తూ ఉండాలా? డాక్టర్ లేరు, ఒక్క నర్స్ తప్ప డాక్టర్ లేరు, అటెండర్ లేరు, ఎవరు లేరు. చూడండి విజువల్లో హాస్పిటల్ మొత్తం ఖాళీగా ఉంది. లైబ్రరీలో కనీసం బ్లడ్ టెస్ట్ చేసే వాళ్ళు లేరు, యూరిన్ టెస్ట్ చేసే వాళ్ళు లేరు, ఎవరు లేరు. చూడండి ఒకసారి, ఇది నెన్నెల మండలంలోని దవాఖానా పరిస్థితి. మరి వ్యాధిగ్రస్తులు అక్కడికి వెళ్తే మరి వాళ్ళను పట్టించుకునేవారు లేరా అంటే లేరనే చెప్పుకోవాలి. వీరికి అండగా రాజకీయంగా ఉన్న వాళ్ళు ఉన్నట్టు మరి తెలుస్తా ఉంది. మరి ఈ రాజకీయ నాయకుల అండను చూసుకుని ఎగిరి పడుతున్న వాళ్ళను అదుపు తీసు అదుపులో తీసుకునే వాళ్ళు లేరా అని చెప్పేసి గ్రామ ప్రజలు కూడా మరి వాపోతున్న సందర్భం కనబడతా ఉన్నది. మీతో శ్రీనివాస్.